నమస్తే, welcome to Suman T V Karimnagar. నా పేరు వినయ్. ప్రస్తుతం మనం కరీంనగర్ కలెక్టరేట్ ఎదురుగా ఉన్న రెవెన్యూ గార్డెన్ లో ఆ రాజధాని ప్రాపర్టీ ఎక్స్పో అయితే నడుస్తా ఉంది. ఈ రోజు ఆ ఈ రోజుతో ఈ ఈ ప్రాపర్టీ షో అనేది ఆ ముగియనుంది. కావున ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా, ప్రజలు ఎవరైనా కూడా ఆ నిన్న వచ్చిన వాళ్ళు ఎవరైనా లక్కీ డ్రా కూడా రాసి ఉంటారు. సో ఈ రోజు సాయంత్రం ఆ దీన్ని అయితే ఓపెన్ చేయడం కూడా జరుగుతా ఉంది. ఒక్కసారి లోపలికి వెళ్దాం, ఏ ఏ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అవి ఆ ఏమేం కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళతో ఒక్కసారి మాట్లాడదాం. ఎందుకంటే చాలా మంది కూడా ఆ తము డబ్బులు సేవ్ చేసుకొని ఆ ఇన్వెస్ట్ చేయడంలో ఇలాంటి ఫ్లాట్స్ లో కానివ్వండి, ల్యాండ్స్ లో కానివ్వండి, ఇండిపెండెంట్ హౌస్ లో కానివ్వండి, ఇన్వెస్ట్ చేయడంలో చాలా మంది ఆసక్తి చూపిస్తా ఉంటారు. ఒక్కసారి లోపలికి వెళ్దాం, ఏ విధంగా ఉంది అసలు, ఆ ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, ఇవన్నీ కనుక్కుందాం. అందుకంటే ముందు ఇక్కడ చూసుకోవచ్చు మీరు, లక్కీ డ్రా ఈ రోజు అయితే సెవెన్ ఓ క్లాక్ కి ఓపెన్ అవుతుంది. దాంట్లో ఆ స్మార్ట్ ఫోన్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారంట. ఒకసారి సుమారుగా ఈ రోజు ఎంత మంది, నిన్న నుండి ఈ రోజు వరకు ఎంత మంది వచ్చారు ఒకసారి అప్రాక్స్ కనుక్కుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, చైతన్య.
చైతన్య. సుమారుగా నిన్నటి నుండి ఇప్పటి వరకు ఎంత మంది వచ్చారు?
Four hundred above.
Four hundred above వచ్చారు.
Four hundred above.
ఇది ఒకటే లక్కీ డ్రానా, ఇంకా దాంతో పాటు ఏదైనా ఉందా?
ఒకటే ఫోన్.
చూ- చూస్తున్నారు కదా, ఒకటే ఫోన్ ఉందంట. ఆ ప్రైజ్ ఎవరు గెలుచుకుంటారో చూడాలి. ఒక్కసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చిన పబ్లిక్ కూడా ఒకసారి వాళ్ళు ఏం తీసుకోవాలనుకున్నారో అది కూడా మాట్లాడదాం. కరీంనగర్ లో జరుగుతున్న బిగ్గెస్ట్ ప్రాపర్టీ మేళాలో ఆ వీళ్ళైతే వచ్చి ఒకసారి వీళ్ళైతే ఏదో ల్యాండ్ తీసుకుందాం అని ప్లాన్ చేసినట్టున్నారు. సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు మధుకుమార్ అండి. నేను ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. అయితే ఈ కరీంనగర్లో పదమూడు పద్నాలుగు రెండు తేదీలు నిర్వహించిన ఈ real estate సంబంధించిన యొక్క ఈ ఎక్స్పో కార్యక్రమానికి రావడం చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ చూస్తే చాలా కరీంనగర్ మరి హైదరాబాద్ పట్టణాల్లో సంబంధించిన అనేక సంస్థలు ఇక్కడ వాళ్ళ యొక్క సంస్థల ఎలాంటి ఫ్లాట్స్ ఉన్నాయి, ఎలాంటి అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎలాంటి ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి మాకు సవివరంగా ఒకే చోట తెలుసుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మేము హైదరాబాద్లో ఇల్లు అనుకుంటున్నాం, దానికోసం ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడికి రావడం జరిగింది.
సో ఈ ఎక్స్పో వల్ల చాలా మందికి ఉపయోగం. ఎందుకంటే మనం ఏదైనా ల్యాండ్ చూసుకోవాలన్నా, అపార్ట్మెంట్ చూసుకోవాలన్నా అక్కడ దాకా వెళ్ళే అవసరం లేకుండా వ- దానికి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి ఇక్కడ క్లియర్ గా దొరికాయి అనుకుంటున్నారా?
ఆ, తప్పకుండా. ఎందుకంటే నేను యాక్చువల్గా కొంపల్లో అనుకుంటున్నాను. అయితే కొంపలతో పాటు చందానగర్, కిష్టాపూర్, ఆ, గచ్చిబౌలి, ఇలా శంషాబాద్, ఇలా చాలా ఏరియాస్ వాళ్ళ కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగినది. కాబట్టి హైదరాబాద్కు నేను వెళ్ళే బదులు ఆ కంపెనీకి వచ్చి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తారని నేను భావిస్తా ఉన్నాను.
సో మీరు చూసిన ల్యాండ్ real estate పరంగా చూస్తుంటే డెవలప్మెంట్ ఉన్న ల్యాండ్స్ ఏనా?
ఎస్, షూర్, తప్పకుండా. ఎందుకంటే మన తెలంగాణలో ఈ మధ్య కాస్త real estate వెనుకబడ్డప్పుడు కూడా ఆ, రాబోయే ఎలక్షన్ అంటే I think జనవరి నుంచి ఖచ్చితంగా మళ్ళా రియల్ బూమ్ స్టార్ట్ స్టార్ట్ కాబోతున్నది. ఆ, ఎవరైతే ల్యాండ్స్ కొనాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది సరైన టైం నేను భావిస్తా ఉన్నాను.
సార్ మీ పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
సో మీకు ఈ ప్రాపర్టీ షో గురించి ఎలా తెలిసింది, ఏం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇటువైపు నుంచి వెళ్తుంటే చూసాం మేము, బ్యానర్ చూసాము.
ఓకే.
హైదరాబాద్లో హైటెక్ సిటీ ఏరియాలో ల్యాండ్ కానీ, ఫ్లాట్ కానీ, విల్లా కానీ చూద్దామనే ఆలోచనలో, మన అందుబాటులో ధరలో ఉన్నాయా లేదా చూద్దామని వచ్చాం.
మీరు కరీంనగరేనా అండి? ప్రాపర్ కరీంనగర్ ప్రాపర్.
ఆ, కరీంనగర్.
అంటే హైదరాబాద్ లో ఏది తీసుకుందాం అనుకుంటున్నారు ల్యాండ్ పరంగా? ఇండిపెండెంట్ హౌసా, అపార్ట్మెంట్సా, ఎట్లా?
విల్లా అపార్ట్మెంట్, మన అఫోర్డబుల్లో ఏది ఉంటే అది చూద్దామని ఆలోచన.
విల్లా. సో ఇప్పుడు నార్మల్ గా డెవలప్డ్ ఏరియాస్ లో ఇట్లాంటి ల్యాండ్స్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇక్కడికి వస్తే మీరు అక్కడికి వెళ్ళకుండా, అంటే హైదరాబాద్కి వెళ్ళి మీరు ల్యాండ్ చూసుకోకుండా అక్కడి వాళ్ళే ఇక్కడికి వచ్చి ఈ షో అనేది కండక్ట్ చేశారు. దానివల్ల మీ అభిప్రాయం ఏంటి?
శ్రమ తగ్గుతుంది కదా, అక్కడ పోయి బేసిక్ వివరాలు ఇక్కడ తెలుస్తాయి కాబట్టి అక్కడ మనం వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో ఏంటంటే నెక్స్ట్ ఫైనల్ విజిట్కి అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే మన రేంజ్లో ఉన్నాయా లేదా అనేది ఫస్ట్, పోతే ఏమేమి ఉన్నాయి, ఏ ఏరియాలు ఉన్నాయి, మనకు అవసరమైన ఏరియా మాత్రమే వెళ్ళగలుగుతాం కాబట్టి ఆ, కొద్దిగా అందుబాటులో మనకు ఉన్నట్టు కొంచెం శ్రమ తగ్గుతుంది. ఇట్లాంటి ప్రాపర్టీ షోస్ చాలా హెల్ప్ చేస్తాయి.
కరీంనగర్ లో నిర్వహిస్తున్న ఈ ప్రాపర్టీ షోకి జనాలు చాలా మంది ఆదరిస్తున్నారు. ఒక్కసారి వీరు వచ్చారు కదా, వీళ్ళని కూడా అడుగుదాం. నమస్తే సార్, మీ పేరు?
నాగుల నరేందర్.
సో మీరు ఏం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు సార్?
సో ఫస్ట్ అయితే చూసి దాన్ని బట్టి అపార్ట్మెంట్ లోకల్ లోకలే హైదరాబాద్.
అంటే లోకల్లోనా, కరీంనగర్ లోనా, హైదరాబాద్ లోనా, ఏ విధంగా ప్లాన్ చేద్దాం? ఇట్లాంటి షో వల్ల మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీకు చెప్తా ఉన్నారు కదా, ఆ, ఎలా అనిపిస్తుంది? మీరు హైదరాబాద్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు కదా?
ఉమ్, లేకుండా కన్వీనియంట్ ఉంటుంది, మన టైం సేవ్ అవుతుంది. ఇక్కడెక్కడ ఏమున్నాయి ఏంటిది అన్నది మనకు కన్వీనియంట్గా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి రీచ్ అవుతుంది. అది మనకు కన్వీనియంట్ ఉన్న ప్లేసులు చూసుకొని సెలెక్ట్ చేసుకొని చూసుకోగలుగుతాం, అంతే. అటు పోవాలి చేయాలంటే ఇన్కన్వీనియన్స్ కదా,
అవును.
లోకల్ కాబట్టి నో ప్రాబ్లం.
సో చూసారు కదా, లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా అంటే చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర అంటే ప్లేసెస్ ని బట్టి వీళ్ళైతే మంచి మంచి ల్యాండ్స్, ప్లాట్స్ ఇట్లాంటివన్నీ ప్రొవైడ్ చేస్తా ఉన్నారు. సో చూస్తున్నారు కదా, మనం ప్రస్తుతం సహర్ష ఇన్ఫ్రా దగ్గర అయితే ఉన్నాము. ఒక్కసారి ఇక్కడ మేడం వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హలో మేడం, మీ పేరు?
హలో అండి. Actually my name is Bhumija. నేను వచ్చేసి సహర్ష్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లో సీనియర్ వైస్ ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ మా ప్రాజెక్ట్స్ వచ్చేసి వరంగల్ హైవేలో ఉన్నాయి, మెయిన్లీ భువనగిరి అండ్ ఆలేర్. భువనగిరి వచ్చేసి H M D A RERA with bank loan, Aleru వచ్చేసి D T C P RERA with bank loan. రెండు కూడా మనకి మెయిన్ హైవేలో, మెయిన్ హైవే కనెక్టివిటీలోనే ఉన్నాయి. విత్ బ్యాంక్ లోన్ తో అందరికీ కంఫర్టబుల్ ప్రైస్ లోని ఎవరైనా ఇమీడియట్ గ్రోత్ కావాలనుకున్న వాళ్ళకి మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అన్నమాట రెండు ప్రాపర్టీస్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి భువనగిరి మున్సిపాలిటీ ఒకటి ఉంది, ఆలేరు మున్సిపాలిటీ ఒకటి ఉంది. సో రెండు మున్సిపాలిటీస్ ఉన్నాయి కాబట్టి తొందరగా గ్రోత్ వస్తుంది. ఫర్దర్ గా మనకి ఒక టూ త్రీ ఇయర్స్ లోనే ఇమీడియట్ గా ఎవరైనా క్లయింట్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి డబల్ ఇన్కమ్ వచ్చేలాంటి ప్రాజెక్ట్స్ అన్నమాట మావి. మేము మా ప్రాజెక్ట్స్ ని ఇంకా అడిషనల్ గా యాడ్ చేయాలన్న ఉద్దేశంతో చాలా మంది దానిని గురించి తెలుసుకోవాలని మేము ఈ ప్రాపర్టీ షోతో కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్లీ రాజధాని ఎక్స్పోతో మేము ఎప్పటి నుంచో టైఅప్ అయి ఉన్నాము. ఆల్మోస్ట్ ఎక్కడ వాళ్ళ ప్రాపర్టీ షో జరిగినా కూడా అందులో కంపల్సరీ మా స్టాల్ అనేది ఉంటుంది. లాస్ట్ టైం వరంగల్, అంతకుముందు సిద్దిపేట్ అండ్ ఇప్పుడు కరీంనగర్, నెక్స్ట్ అండ్ ఫర్దర్ గా కూడా ఉంటాయి. సో ఈ ప్రాపర్టీ షో వల్ల మంచి మంచి క్లయింట్స్ వస్తున్నారు. వర్తబుల్ షో యాక్చువల్లీ ఎవరైనా కూడా మంచిగా మన ప్రాజెక్ట్ ఈజీగా ప్రమోషన్ చేసుకోవాలంటే ఇలాంటి ప్రాపర్టీ షోస్ అనేది మనం ఎప్పటికీ స్టాల్స్ వేసి మనం ప్రమోషన్ చేసుకోవాలి. సో అందుకే ఆ ఉద్దేశంతోనే మేము ఇది రన్ చేయడం జరుగుతుంది. సో మేమైతే సాటిస్ఫైడ్ తోనే ఉన్నాం ఇప్పటి వరకు హ్యాపీగా. ఇందులో లీడ్స్ ఏంటి, వర్తబుల్ లీడ్స్ రావడంతో.
సో ఈ రాజధాని ప్రాపర్టీ ఎక్స్పోలో మరొక స్టాల్ దగ్గర అయితే ఉన్నాము, నార్త్ ఈస్ట్ ఇన్ఫ్రా దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ సార్ వాళ్ళు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రణవీర్ అండి, Ranveer Singh, North East Infra managing పార్ట్నర్ని. మన దగ్గర ఒక సైట్ చేస్తున్నామండి కరీంనగర్లో, ఆరపల్లిలో బృందావన్ కాలనీ రోడ్ నెంబర్ టూలో చేస్తున్నామండి. మన దగ్గర ట్వంటీ యూనిట్స్ ఉన్నాయండి. థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది ప్రతి ఒక్క ఫ్లాట్. ఫ్లోర్కి నాలుగు ఉంటాయి, ఐదు ఫ్లోర్లు, ఇరవై యూనిట్స్ చేస్తున్నామండి. ఇక అంటే మేము ఇప్పటిదాకా దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి బిజినెస్లో ఉన్నాము. బట్ ఈసారి మనం ఒక ప్యాకేజ్తో వచ్చామండి. అండ్ that is ఒక థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో పాటు మనం కింద ఎమ్యూనిటీస్ ఉంటాయి కదా, ఎమ్యూనిటీస్ అండ్ ఇంటీరియర్స్ కూడా ఇస్తున్నామండి. దీంట్లో వచ్చేసి మనం ఫుల్ ఫాల్ సీలింగ్ ఇస్తాము, రెండు బెడ్రూమ్స్లలో కబర్డ్స్ ఇస్తాము, ఒక టీవీ యూనిట్ ఇస్తాము, ఒక కిచెన్ యూనిట్ ఇస్తాము, సెమీ మాడ్యులర్ కిచెన్ ఉంటుంది అది ఇస్తాము. సో మొత్తం హోల్ అండ్ సోల్ ప్యాకేజ్గా మనం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాము.
సో మీరు ఇంటీరియర్ గా చేస్తూ ఇంటీరియర్ కూడా కల్పిస్తా అంటున్నారు, దాని వర్త్ ఎంత ఉంది?
అవును సార్, వర్త్ అనేది ఇంటీరియర్ మనం ఫోర్ మీరు చేపించుకుంటే మనకు four to four and half ల్యాక్స్గా అవుతుందండి సపరేట్గా చేపించుకుంటే. బట్ మేమే చేస్తున్నాం, మేమే మెటీరియల్ ఎక్వైర్ చేసి మేమే చేస్తున్నాం కాబట్టి హోల్ అండ్ సోల్గా మనకి ఇంత ట్వంటీ యూనిట్స్కి ఒకేసారి చేస్తున్నాం కాబట్టి మాకు ప్రైస్ అనేది కొంచెం ఆ, తక్కువ పడుతుంది. సో అండ్ ఇలాంటి ప్రైస్ మేము ఇవ్వడానికి కారణం ఏంటంటే మేమే ల్యాండ్ ఎక్వైర్ చేసాం. సో ఎక్కువ ఓన్ అక్విజిషన్ ల్యాండ్ ఉంది కాబట్టి ఆ, ఇలా కస్టమర్కి ఇంత వాల్యూ ప్రోడక్ట్ ఇవ్వగలుగుతున్నాం.
మనం ఇలా చూస్తూ వె- వెళ్తూ ఉంటే చాలా ప్రాపర్టీస్ స్టాల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రస్తుతం మనం మోడీ ప్రాపర్టీస్ దగ్గర అయితే ఉన్నాము. సార్ వాళ్ళు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నిరంజన్ అండి.
సరే, మన దగ్గర ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏ విధంగా ఉంది?
నేను మోదీ నేను మోదీ ప్రాపర్టీస్ నుంచి ఉన్నానండి. గత నలభై సంవత్సరాల నుంచి ఈ కంపెనీ ఉంది. ఇది మల్లాపూర్లో, చెర్లపల్లిలో, ఇప్పుడు రీసెంట్గా కుక మన షామీర్పేటలో కూడా లాంచ్ అయ్యింది. ఇది రెడీ టు ఆక్యుపై అండి. ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఇది వన్ ఎకర్లో ఈ property నిర్మించారు. ఇది మొత్తం నూట ఏడు ఫ్లాట్స్ అండి. అవుట్ ఆఫ్ నూట ఏడులో ఎనభై ఐదు already sold. So twenty two ఇంకా అవైలబుల్ ఉన్నాయి. దీనికి వచ్చేసి ఇప్పుడు ప్రైస్ వచ్చేసి three thousand eight forty nine అండి.
మీరు అమ్యూనిటీస్ తో కలుపుకుంటే మొత్తం thirty seven lakhs fifty thousand అండి. సో దీంట్లో మీకు అమ్యూనిటీస్ కూడా చాలా మంచి అమ్యూనిటీస్ ఇచ్చారు. క్యాఫిటేరియా ఇచ్చారు, ఏసీ క్యాఫిటేరియా, ఏసీ జిమ్ ఇచ్చారు, క్రెచ్ ఇచ్చారు, ఇంకా చిల్డ్రన్స్ పార్క్ ఇచ్చారు విత్ కార్ పార్కింగ్ అండి. రెడీ టు మూవ్ అండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందండి. సో చాలా బాగుంటుంది, ఒక్కసారి వచ్చి చెక్ చేయండి. అదే కాకుండా ఇప్పుడు కౌకూర్లో కూడా గ్రీన్ వుడ్ హైట్స్ అని, ఇది కూడా త్రీ బిహెచ్కే అండి. వన్ క్రోర్ పైనే ఉంటుంది కానీ చాలా మంచి అమ్యూనిటీస్ తో మీకు రెడీ టు మూవ్ అండి. ఇది కూడా చాలా మంచి property. ఇదే కాకుండా మా చెర్లపల్లిలో విల్లాస్ కూడా ఉన్నాయి, రెడీ టు ఆక్యుపై అండి. మా construction almost ninety nine percent ready to move ఉన్నాయండి.
సో ఈ రాజధాని ఎక్స్పో వల్ల మీకు ఏమైనా యూజ్ అయ్యింది?
చాలా అండి, చాలా రిఫరెన్సెస్ వస్తున్నాయి. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు మన కరీంనగర్ హైవేలోనే ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయని. ఇక్కడే కాకుండా కొంపల్లిలో కూడా అడుగుతున్నారు, ప్లస్ చెర్లపల్లిలో కూడా అడుగుతున్నారు. So we got lot of references also, customers also చాలా మంది వచ్చారండి.
మరో స్టాల్ అయిన సమంతక డెవలపర్స్ వాళ్ళ దగ్గర అయితే ఉన్నాము. సార్ వాళ్ళు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు లక్ష్మారెడ్డి అండి.
మన ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ప్లాట్స్ కానివ్వండి, ఏమేమి?
సార్, యాక్చువల్గా నేను సమంతక డెవలపర్స్ నుండి ఇక్కడ రావడం జరిగిందండి. మేము వచ్చేసి gated community projects apartments deal చేస్తుంటామండి. మేము వచ్చేసి బాచ్ హైదరాబాద్లో బాచుపల్లి ఏరియాలో మేము ఎంటైర్ త్రీ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం సార్. యాజ్ ఆఫ్ now ఇక్కడ వచ్చేసి ఒకటి రెడీ టు మూవ్ లో ఉందండి, ఎమరాల్డ్ హైట్స్ అనే ప్రాజెక్ట్ అండి. Bachupally near by Bachupally cross road దగ్గరలో ఉందండి.
హైదరాబాద్.
హైదరాబాద్ లో అండి. ఇంకోటి వచ్చేసి మనకి పక్కనే grandeur my fortune infra grandeur అని అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్ లో ఉందండి. అండ్ ఇంక వన్ మోర్ ప్రాజెక్ట్ వచ్చేసి నియర్ ప్రగతి నగర్ కమాన్ దగ్గర బౌరంపేట అనేది ఏరియా దగ్గరలో మా ఔరం ప్రాజెక్ట్ అనేది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది సార్. ఇది కూడా total three projects H M D A RERA approved projects sir మేము చేసేది. ఇందులో two B H Ks and three B H Ks, four B H Ks flats ఉన్నాయి సార్.
ఓకే.
అండ్ మేము వచ్చేసి మీ ఇది ప్రాజెక్ట్ డీటెయిల్స్ అనేది కూడా మేము entire Miyapur to Gandimaisamma highway on road projects ఉన్నాయి sir. Two hundred feet highway project లో ఉన్నాయి సార్ ఇవి.
సో ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
నార్మల్ ప్రైజెస్ సార్. ఇప్పుడు ఎమరాల్డ్ ఎమరాల్డ్ హైట్స్ అనేది my fortune infra grand అని కన్వెన్షనల్ బ్రిక్ వర్క్ కన్స్ట్రక్షన్ ఉంది sir. Reasonable price five six double nine లో ఉన్నాయి sir, basic price per S F T, and additional amenities plus extra charges, gated general gated community charges ఉంటాయి, అవే ఉన్నాయి సార్. కమింగ్ టు ఔరం వచ్చేసి మేము five six double nine base price per S F T ఉంది సార్, అండ్ స్లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుందండి. తర్వాత ఇందులో ఎక్స్ట్రా చార్జెస్ వచ్చేసి మనకి అమ్యూనిటీస్ కానీ, ఫేసింగ్ చార్జెస్ కానీ, ఫ్లోర్ రైజ్ కానీ, అడిషనల్ కార్పస్ జిఎస్టీ చార్జెస్ ఉంటాయి సార్. యాజ్ if no మన ఔరం ప్రాజెక్ట్ స్పెషాలిటీ ఏంటంటే సార్, my one concept చేస్తున్నాం sir. I mean concrete shear wall concept ఉంటుంది సార్. ఈ ఎమరాల్డ్ హైట్స్ అనే గ్రాండ్యూర్ హైట్స్ ప్రాజెక్ట్ వచ్చేసి కన్వెన్షనల్ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ టైప్ ఉంటుంది సార్ ఇది.
సో ఈ రాజధాని ప్రాపర్టీ ఎక్స్పో వల్ల మీకు యూజ్ అయింది?
సార్, మేము thanks రాజధాని ఎక్స్పో వాళ్ళకండి. ఎందుకంటే మేము ఇదివరకు హైదరాబాద్ లో మార్కెటింగ్ చేసుకోగలం. ఈ రాజధాని ఎక్స్పో ఈవెంట్ వల్ల మేము కరీంనగర్కి వచ్చి కూడా మా కంపెనీని ప్రమోట్ చేసుకున్న వాళ్ళ మేము. ఇది నియర్ బై కరీంనగర్ లో కూడా ఎక్కువ మంది ఇప్పుడు వచ్చిన యాజ్ if నాకు వచ్చిన కస్టమర్స్ కూడా మాకు Pragathi Nagar area and Bachupally area గుర్తుపట్టని వాళ్ళు లేరు సార్. ఎంటైర్ మేము ఇక్కడ ప్రాజెక్ట్స్ బాచుపల్లి ఏరియా అనగానే బాచుపల్లిలో ఎక్కడంటే మేము అక్కడే నియర్ బై తిరుగుతుంటామండి అనే పాజిటివ్ రెస్పాన్స్ ఉంది సార్. మాకు కొత్తగా పరిచయం అన్నది అవసరం లేకుండా అది ఈజీగా ఉంది సార్. మా మేము చేస్తున్న ఏరియా ప్రాజెక్ట్స్ ఏరియా అలాంటిది సార్.
సో ప్రస్తుతం మనం ఇక్కడ వజ్ర వాళ్ళతో కూడా ఉన్నాము, ఒక్కసారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
శ్రీనివాస్ అండి. నేను వజ్రాలో సీనియర్ మేనేజర్ సేల్స్ చేస్తున్నాను. మా ప్రాజెక్ట్స్ వచ్చేసి గాగిలాపూర్లో విల్లా ప్రాజెక్ట్ ఉంది, ఆ, బౌరంపేటలో అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఉందండి. అది వచ్చేసి అన్ని లగ్జరీ సెగ్మెంట్స్ అనమాట.
ఓకే.
అపార్ట్మెంట్స్ వచ్చేసి సిక్స్ ఎకర్లో six towers, ten floors each, seven sixty units మొత్తం. ఆ, దాని తర్వాత మన గాగిలాపూర్లో వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఎకర్స్లో one twenty seven villas, triplex villas, world class amenities అవన్నీ ఉన్నాయి మన దగ్గర. మన ఇక్కడ బౌరంపేటలో ఏంటంటే ఇది బేసికల్ ఎడ్యుకేషనల్ జోన్ అది. Lot of international schools and all దగ్గర, ఓఆర్ఆర్కి దగ్గర. ప్లస్ ఇప్పుడు కమింగ్ అప్ విత్ మెనీ అన్ని ఫ్లైఓవర్స్ వచ్చేస్తున్నాయి అక్కడ. దానివల్ల మనకి బాగుంటుంది కస్టమర్స్. ఇక్కడ నేను చాలా మంది కరీంనగర్ వాళ్ళు తీసుకొని ఉన్నారు అక్కడ మన దగ్గర.
సో ప్రస్తుతం మనము ఇక్కడ చూసుకోవచ్చు కపిల్ ప్రాపర్టీస్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ సార్ వాళ్ళు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్, మీ పేరు?
హాయ్ సార్, నా పేరు రిషిత్. నేను కపిల్ ప్రాపర్టీస్లో ఎగ్జిక్యూటివ్ని. ఇప్పుడు మన ప్రాజెక్ట్ వచ్చేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కన్స్ట్రక్షన్ అవుతుంది ప్రెసెంట్.
ఓకే.
ప్రీవియస్ ప్రాజెక్ట్ వచ్చేసి financial district Kapil towers.
Okay.
Second project వచ్చేసి కపిల్ కౌరి హబ్ నానక్రామ్గూడ అమెజాన్ బ్యాక్ సైడ్.
ఓకే.
దాని పక్కనే ఓకుడ్ రెసిడెన్షియల్ అని చెప్పి హోటల్ టవర్ ఉంది. ఇంకోటి ఫోర్త్ ప్రాజెక్ట్ వచ్చేసి కాకతీయ టవర్స్ నక్కలగుంటలు అక్కడ. ఇప్పుడు ఫిఫ్త్ ప్రాజెక్ట్ వచ్చేసి ఇది వరల్డ్ ట్రేడ్ సెంటర్ సార్. ఇది లా వరల్డ్స్ రాజేష్ బిల్డింగ్ అన్నమాట. మనం కన్స్ట్రక్షన్ చేస్తుంది. టోటల్ సిక్స్టీ సిక్స్ ఎకర్స్ లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది ప్రెసెంట్. ఇప్పుడు రేరా అప్రూవల్ వచ్చింది మనకి టెన్ పాయింట్ ఎయిట్ ఎకర్స్కి వచ్చింది. దాంట్లో ఫస్ట్ ఫేజ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం అనమాట, జీ ప్లస్ లెవెల్. ఇప్పుడు customer twenty four lakhs invest చేస్తారు అనుకోండి, every month twenty four thousand rent అనేది వస్తుంది సార్ ట్వంటీ ఫైవ్ మంత్స్ వరకు. ఇది ఏంటంటే సెకండ్ ఇన్కమ్ లాగా కస్టమర్.
నమస్తే సార్, మీ పేరు?
కృష్ణప్రసాద్ అండి నా పేరు. నేను గోల్డెన్ కి మయూర స్టీవెన్ ప్రాజెక్ట్ కి సేల్స్ హెడ్ గా పనిచేస్తున్నాను. ఇది హైదరాబాద్ కొంపల్లి ఏరియాలో అయోధ్య క్రాస్ రోడ్స్ లో high end apartments twenty floors project కడుతున్నాము. ఇందులో పదిహేడు floors residential, three floors parking. Tower ఏలో నూట డెబ్బై, టవర్ బిలో నూట డెబ్బై, మూడు వందల నలభై యూనిట్లు. పన్నెండు అపార్ట్మెంట్లు మర్జ్ చేసి నాలుగు ఫ్లోర్లో క్లబ్ హౌస్ కడుతున్నాము. So three twenty eight units. ఇప్పటి వరకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి. ఆ, ఇరవై స్లాబ్లకు కానీ పన్నెండు స్లాబ్లు అయినాయి. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కి ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయడం అవుతుంది. ఇప్పుడు ఉన్న మూడు వందల ఇరవై ఎనిమిదిలో వంద సేల్స్ అయినాయి. మా షేర్ ఇంకొక వన్ థర్టీ ఫైవ్ ఉన్నాయి. ఇంకొక సిక్స్ మంత్స్లో ఈ కంప్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయగలమని అనుకుంటున్నాము. మేము రెగ్యులర్గా ప్రాపర్టీ షోస్ రాజధాని వాళ్ళు ఆ, కొంపల్లిలో పెట్టిన, నిజాంపేటలో పెట్టినాం, వేరే ఊళ్ళల్లో పెట్టినా కూడా మేము రెగ్యులర్గా వెళ్ళిన పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. మేము ఈ ప్రాజెక్ట్ ఇక్కడే కాకుండా మేము అబ్రాడ్లో కూడా ప్రమోట్ చేస్తాము. యుఎస్ఏలో ఇప్పటివరకు త్రీ టైమ్స్ ఎగ్జిబిషన్ పెట్టాము. ఇప్పటి వరకు ఒక ఇరవై రెండు మంది అమెరికా కస్టమర్లు మా దగ్గర ఈ ప్రాజెక్ట్ కొనుక్కున్నారు. ఎండి ప్రొఫైల్, నా ప్రొఫైల్ యుఎస్ కస్టమర్స్ బేస్డ్ కాబట్టి మాకు మార్కెట్, లోకల్ మార్కెట్ స్ట్రగుల్ అవుతున్నా మాకు ఎన్ఆర్ఐ సపోర్ట్ ఉండబట్టి బుకింగ్స్ ఫాస్ట్గానే అవుతున్నాయి, సేల్స్ కూడా సాటిస్ఫాక్టరీగానే.
కరీంనగర్ the biggest property షోని నిర్వహించిన రాజధాని ప్రాపర్టీస్ వాళ్ళైతే ఇక్కడ ఉన్నారు నిర్వాహకులు. వారి ఆధ్వర్యంలో కరీంనగర్ లో బ్రహ్మాండంగా జరిగింది. ఒక్కసారి పూర్తిగా అడిగి తెలుసుకుందాము అసలు ఏ విధంగా జరిగింది అనేది. నమస్తే సార్, ఏ విధంగా నడిచింది ఇక్కడ?
హాయ్.
ఎంతమంది కంపెనీస్ వచ్చారు? ఆ, ఎంతమంది పబ్లిక్ కూడా వచ్చి వాళ్ళ యొక్క ఏదైతే ల్యాండ్ కావాలనుకున్నారో వాళ్ళు ఎంతమంది తీసుకున్నారు?
దాదాపు ఇక్కడ ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ వచ్చాయి. హైదరాబాద్ నుండి, కరీంనగర్ నుండి, వరంగల్ నుండి, టాప్ కరీంనగర్లో ఉన్న టాప్ బిల్డర్స్ చాలా బాగా సపోర్ట్ చేసి ఆ, అందరికీ పార్టిసిపేట్ చేశారు. ఈ expo July thirteen and fourteen ఇక్కడ జరిగి రెవెన్యూ గార్డెన్లో జరిగింది. ఈ ఈవెంట్కి కరీంనగర్ కరీంనగర్ వరంగల్ నుండి, హైదరాబాద్ నుండి ఫిఫ్టీ ఫిఫ్టీ బిల్డర్స్ పార్టిసిపేట్ చేశారు. ఇందులో ఫుట్ ఫాల్స్ కూడా చాలా బాగా వచ్చింది. టూ డేస్కి, నిన్న సాటర్డే, సండే, ఈరోజు టూ డేస్ కలిపి టూ థౌజండ్ పైన ఒక విజిటర్స్ వచ్చారు. స్టా స్టాల్స్ గురించి, వాళ్ళ బిల్డర్ వాళ్ళకి కావాల్సిన లొకేషన్, ఏ లొకేషన్ బాగుంటుంది, what is what, వాళ్ళన్ని చాలా బాగా తెలుసుకొని బాగా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు అందరూ. వాళ్ళకు అమ్, ఆ, ఎక్కడెక్కడ ది- అన్ని అంత నార్మల్ ఒక్కొక్కరు వన్ టు వన్ తిరగడం కంటే ఇలా ఒకే ఒకటే టైం ఒక ఒక సింగిల్ విజిట్ లోనే ఫిఫ్టీ కంపెనీస్ అప్రోచ్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. అందరూ బాగా సపోర్ట్ ఇచ్చారు. దీనికి ముఖ్యంగా మాకు ఈ లోకల్ బ్రాండ్ ప్రమోషన్స్ అన్నిటికీ సుమన్ టీవీ మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈ ఈవెంట్ కి మెయిన్ టైటిల్ స్పాన్సర్ అపర్ణ వాళ్ళు మాకు టైటిల్ స్పాన్సర్ చేశారు. ఆ, వాసే వాళ్ళు కో స్పాన్సర్ చేశారు. మెయిన్.
హాయ్ అండి, నా పేరు కృష్ణ. నేను రాజధాని ప్రాపర్టీ ఎక్స్పో ఫిఫ్త్ టైం conduct చేయడం జరిగింది కరీంనగర్లో. మొదటగా మేము మంచిర్యాలలో స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ హైదరాబాద్, వరంగల్, సిద్దిపేట, ఆ, కరీంనగర్. ఇప్పుడు కరీంనగర్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇప్పటి వరకు మేము చేసిన వాటిలలో చాలా మంది కంపెనీస్ ఇక్కడ అటెండ్ చేయడం జరిగింది, పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు కూడా చాలా లీడ్స్ గెయిన్ చేయడం జరిగింది. I hope they will get the successful rate in that also. చాలా విజిటర్స్ రావడం అయితే జరిగింది. బెస్ట్ చాలా రకాల మార్కెటింగ్ చేయడం జరిగింది. దీనిలో మీడియా పార్ట్నర్గా సుమన్ టీవీ వారు ఉండడం, వెబ్సైట్ పార్ట్నర్గా డెల్టా ప్రాపర్టీస్ వాళ్ళు ఉండడం, పార్టిసిపే టైటిల్ స్పాన్సర్గా అపర్ణ వారు ఉండడం జరిగింది.